నీకు బ్రైట్నెస్ కావాలా? Ready.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మీకు అందరికి వచ్చేసి ముందుగా అయితే హ్యాపీ న్యూ ఇయర్. పాత జీవితాలు విడిచిపెట్టేసి కొత్త జీవితంలోకి రండి. సో ఏంటంటే మేమైతే పాత జీవితాన్ని విడిచిపెట్టేసి కొత్త జీవితం
లేదు లేదు లేదు, పాత జీవితాన్ని విడిచిపెట్టలేదు. పాత జీవితాన్ని అది కాదు చెప్పేది నువ్వు, పాత జీవితంలోకి కొత్తగా ఇంకోటి తీసుకొచ్చినాం.
అంటే ఇప్పుడు కొంచెం కొంచెం అనమాట.
పాత జీవితం విడిచిపెట్టలేమమ్మా, కష్టం.
సో ఫ్రెండ్స్ ఏంటంటే లాస్ట్ ఇయర్ అయితే మేమైతే బర్రెలు అయితే తెచ్చుకున్నాం కదా. ఈ ఇయర్ వచ్చేసి
హలో, ఇది కూడా లాస్ట్ ఇయరే.
అయిపోయింది ఈరోజుతో.
ఈరోజు అంటే మంది పెట్టిన 6 రోజులు అవుతుంది.
ఈరోజు జనవరి 1.
ఫస్ట్ రెడీ.
సో ఫ్రెండ్స్ ఏంటంటే ఇంకా మనం వచ్చేసి మీకు ఈ విషయం చెప్పకుండా అంటే చెప్పకుండా కాదులండి, మాకు వీడియో తీయడానికి కుదరలేదు. ఆ బర్రెల దగ్గర ఆ పిల్లల్ని ఇది అన్ని చేలు అన్ని చేసుకునేసరికి కొంచెం టైం దొరకలేదు చేయడానికి. సో ఏంటంటే ఈరోజు మా అక్క కొడుకున్నాడు కదా, వాడిని అక్కడ పెట్టేసి నేను వీడియో తీయడానికి అయితే వచ్చిన అనమాట. ఇంకా అన్నం కూడా తినలేదు ఫ్రెండ్స్, టైం వచ్చేసి 11 అవుతా ఉంది.
11 1:30 తిక్కా.
సో మార్నింగ్ అన్నం వచ్చేసి ఇప్పుడు తింటున్నాం అనమాట. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి స్పెషల్ ఏంటంటే పాయసం, పప్పు, అన్నం, టమాటా పళ్ళ కారం.
నువ్వు మెయిన్ మ్యాటర్ ఎప్పుడు మర్చిపోయినావు.
సో ఫ్రెండ్స్ ఇంకా మ్యాటర్ వచ్చేసి ఏంటంటే మేము ఇక్కడ వచ్చేసి పుచ్చకాయల వ్యాపారం అయితే చేస్తా ఉన్నాం. సో మా చేను పక్కల వాళ్ళు
మీకు ఇంతకుముందు చూపించాం కదా ఫ్రెండ్స్, మన చేను పక్కన కలింగర వేసారని. సో ఫైనల్గా ఏంటంటే వాళ్ళ పుచ్చకాయలు అయ్యింటే వాళ్ళ పుచ్చకాయలు మనం
ఇంత దాచిపెట్టిన పాల డబ్బులతో ఇంత సగం డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి సగం అప్పు తెచ్చామన్నమాట. సో దీంట్లో వచ్చిన లాభం మనకి పెట్టుబడి పెట్టినవి తీసేయంగా ఒకవేళ దేవుని దయతో మనకు లాభం వచ్చింది అనుకో, ఆ లాభం మనకి, పెట్టుబడి వాళ్ళకి.
సో మొత్తానికైతే వాళ్ళకైతే సగం డబ్బులు ఇచ్చి మనం తోట అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్.
సో తెచ్చుకున్నాం.
ఇప్పటికే ఇది సో మొత్తానికైతే మనం అయితే తీసుకున్నాం కదా, సగం డబ్బులు ఇచ్చినాం అనమాట.
ఆ పక్క వచ్చేసి
మిగతా సగం మన ఊరే కదా, సో కొంచెం అమ్మి నిదానంగా,
కాయంతా అమ్మిన తర్వాత వస్తే ఇస్తామన్నా అని చెప్పాము.
లేదంటే పాలలక్కలో మళ్ళీ అలా అలా కవర్ చేసి ఎలాగోలా ఫ్రెండ్స్ ఏదైనా సరే ఈ సంవత్సరంలో కష్టపడి
కష్టమైన కానీ సుఖమైన కానీ ఈ సంవత్సరం అయితే కొన్ని జీవితాలు అయితే మార్చుకోవాలనుకుంటున్నాం.
దానికోసం ఎంత కష్టమైనా ఓకే. సో ఇది ప్రస్తుతానికి నా ఇల్లు ఏం తెలుసా, అదండి. నాకైతే ఒక మంచం ఇచ్చింది ఫ్రెండ్స్, ఒక మంచం 2 రగ్గులు పడేసింది ఫ్రెండ్స్. అదే ఇంక నా ఇల్లు తెలుసా మీకు ఆ విషయం. పాప క్యారీ చూపించు పై ఏం చేసినావు.
సో ఏంటంటే కాయ అయితే చాలా తీగుంది, తిన్న వాళ్ళంతా సూపర్ సూపర్ అంటున్నారు. ఇందాక ఒక మన సబ్స్క్రైబర్ ఒక అక్క కనబడింది, అక్క మీరు subbuallagadda కదన్నారు. సో అన్నారు కాయ ఎంత అన్నారు, కాయ రేటు చెప్పారు. పాపం ఫ్రెండ్స్ బేరం చేయకుండా తీసుకెళ్లారు.
ఎంత తీసుకున్నారేంటి?
తెలిసిన అక్కే కాదు ఏం కాదు ఇచ్చేయండి వాళ్ళ ఆయనని తీసుకెళ్లారు.
సో ఇట్ట కూడా యూట్యూబ్ నీకు ఉపయోగపడుతుంది అంటావు.
చల్లగా ఉండే బాగా తీయగా ఉండాలి.
సో మొత్తానికైతే మా సుబ్బు ఈరోజు వంటలు ఏమేమి వండిందో చూడండి. నేను ఇన్నే ఫ్రెండ్స్, సుబ్బు అయితే ఇంటికి వెళ్తాది, పిల్లలను చూసుకుంటుంది.
సో ఏంటంటే
యాక్చువల్లీ ఏంటంటే ఈరోజు పిల్లలని ఇంటికాడ పెట్టి వచ్చేసినాం, అందుకు వీడియో తీయగలుగుతాం. లేకపోతే నా ఈ రోడ్లో వాళ్ళ మటుకే సరిపోదు ఫ్రెండ్స్.
31 జనవరి 1 కదా, మనకి వెహికల్స్ ఎక్కువ ఉందన్నమాట అహోబిలానికి. ఇక్కడ అహోబిలానికి వెహికల్స్ ఎక్కువ వెళ్తా అంటే అందుకే పిల్లలు ఇక్కడ ఉండరని నేను ఇంటి దగ్గర పంపించేసాను. నైట్ సురేంద్ర కాయల దగ్గరే పడుకుంటాడు ఫ్రెండ్స్, ఇంటి దగ్గర నేను ఒక్కదానే పడుకుంటా, బర్రెలు నేను నా పిల్లలు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను ఇంకా అన్నం ఓ తిన్నావా నువ్వు అన్నం?
లైట్గా వేసేసిన ఆకలి అవుతుంది.
మళ్ళీ దాని తట్టు చేసి పెట్టినావు,
నేనేం చేయలేదు, మిరుగులు పోసుకుని వచ్చినదే.
మేము రోజు నువ్వు అది తీసుకుని తిన్నదిరా.
అంటే ఇంకా అదే కొంచెం తీసుకొని తిన్నా, దాంట్లోనే నేను దండిగా తినలే. పొద్దున పూట ఎంత తినాలా?
దీంట్లో తిన్నావా?
దాంట్లో ఉంది ఏమో నీకు ఒకదాన్ని పెట్టుకొచ్చుకున్నావు, నాకు పెట్టుకోలేదని ఇంక గమ్ము ఉన్నాయి.
పాయసం ఉంది. అబ్బా ఏం సింపతి గేమ్ చేస్తున్నావు వాళ్ళ దగ్గర నువ్వు.
నేను కాదు సింపతి గేమ్ చేసేది, చేసేటోళ్ళు మచ్చు చేస్తున్నారు సింపతిలు. నేను ఏదో నేను మొఖాన మాట్లాడి మొఖాన సెట్ అయిపోతాను అందరికీ.
సో ఫ్రెండ్స్ దీంట్లో అంతా తారుమారు అయిపోయింది, జీవితం అంతా తారుమారు అయిపోయినట్టు పప్పు కారం అంతా తారుమారు అయిపోయింది, అంతా ఒకటైపోయింది.
కింద పప్పు కారం కారం పప్పు అయింది.
వాడు ఏంటంటే ఈ టిఫిన్ అనేది దాన్ని గరిపించినాడు, మొత్తం ఉలిగిపోయింది.
దానికి గడిపించ ఎవరైనా మీరు టిఫిన్ పెట్టుకుని బరువైందే.
ఏడ పట్టుకోవాలా చీరలు, నీ పిల్లలు, నీ పట్టలు అన్నీ పెట్టుకునేసరికి ఆడికి అయింది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఏమనుకోవద్దండి, మీకైతే చెప్పకుండా అయితే అట్లాగే పెట్టేశామన్నమాట. సో ఈరోజు న్యూ ఇయర్ రోజు కదా, చెప్తే బాగుంటుందని అందరు మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని న్యూ ఇయర్ రోజు అయితే ఇలా చెప్తాను అనమాట. ఇంకా మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం, మీరు కూడా మాలాగే హ్యాపీగా అయితే ఉండండి.
తినేసే ఇంకా తినేసే అయితే నువ్వు ఇంకా. ఫ్రెండ్స్ వీళ్ళందరూ వరద బాధితులు. వీళ్ళందరికీ ఒక మేస్త్రి ఉందన్నమాట. ఆ మేస్త్రి దొరకడం ముందర అనమాట. వీళ్ళందరినీ ఏంటంటే
తలాకు కలింగడికాయ దానం.
ఏమైనా బంగారు కమ్మలు కూడా ఇట్లా అన్ని పిచ్చి కమ్మలే పెట్టినావే. నువ్వు అప్పుడే చీర కట్టదాని వినావు నువ్వు. అయ్యమ్మా తల్లోయ్ నాయనా. ఏరా కాయ తీసుకోతావా? తీసుకో. లక్క లేకుండా రా. చెప్పు ఏమిటి వచ్చావు? సరే అని happy new year, happy new year నువ్వను, happy new year Anu. Same to you, thank you so much అనాలా? ఏమనాలా? Thank you so much అనాలా? బాగున్నావా? బోధిన్నావా? ఏం చేసినాకు వచ్చినావు ఇట్టా? జై ఇక్కడికి వచ్చినావా? బడికి పోయినావా?
పోలే.
ఏ
బల్లె ఈరోజు.
బల్లేదు రోజు హోంవర్క్ రాసుకునేరా?
రాసుకోలే నేను.
రే రాసుకలే? మళ్ళీ రాయొచ్చు కదా, మళ్ళీ మేడం కొడతలే?
పొద్దున రాసుకుంటా.
నన్ను కానీ మేడం కొట్టలే మొన్న? మేడం ఎందుకు కొట్టింది?
కొట్టింది.
ఎందుకు కొట్టింది?
హోంవర్క్ తెచ్చుకోలేదని.
తర్వాత రోజు కొట్టలే మళ్ళీ?
కొట్టలే.
నేను చెప్పిన మీ మేడానికి, మేడం నందుని ఎక్కువ కొట్టాకండి మేడం, చిన్నగంట కొట్టండి, పాపం పిల్లడు భయపడుతున్నాడని చెప్పిన. వానికి హోంవర్క్ చేపించచ్చు కదా నువ్వు రాసుకునేటప్పుడు. నువ్వు రాసుకునేటప్పుడు వానికి కూడా హోంవర్క్ రాపియచ్చు కదా. చెప్పు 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 చెప్పు. దొంగ, చిన్న దొంగ. ఇది నీ పండగ డ్రెస్ అని ఇది. ఓ బాగున్నావే నువ్వు. అసమ్మ చూసినావు నువ్వు పొద్దునేడి?
చూడలే.
చూడాల్సింది. అసమ్మ మంచి డ్రెస్ వేసుకునేది ఈరోజు. అసమ్మ మంచి డ్రెస్ వేసుకునేది ఈరోజు.
ఏమి? నా చున్నీ ఎత్తుకుపోయింది.
ఎవరు?
అమ్మే.
ఇది అంత పైకి కాదు, ఇట్ట పెట్టుకోవాల, అట్ట పెట్టుకోవాల, అట్ట పెట్టుకోవాల.
ఒకటి ఇట్ట తీసుకుపోయింది.
ఆ ఇమ్మి నీ సునీత ఏం చేసిందంట?
నేను తెచ్చినాను.
ఏం ఇచ్చేసింది? ఏం ఇచ్చేసింది?
లక్ష్మి అంటన్నా.
సర్లే, వాళ్ళకి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు నువ్వు.
Happy New Year.
Friends, Happy New Year friends అను.
Happy New Year, friends.
Happy New Year, friends.
మన ఇంటికి పోమాగా? ఇంటికి పోమా? పద. సో ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి బరగొడ్ల పాలు పిండుకుంటాను. నేను వచ్చిన తర్వాత ఈడ అమ్ముతాడు అంట కాయలు. ఆగాగు, అమ్మకి అది సర్ప్రైజ్, అమ్మకి సర్ప్రైజ్ అది. ఇప్పుడు నేను పాలకి వెళ్ళొచ్చాను ఫ్రెండ్స్. పాలకి వెళ్ళొచ్చింది ఏంటంటే, పాలైన మనం పాలు వచ్చినందుకు చీర ఇచ్చినాడు అనమాట పండగ రోజు.
కాదే.
ఓ, ఓ.
ఆమె ఇంటికాడికి వచ్చి కొట్లాడిపోతుంది, 3000 ఇచ్చారు నాకని.
నువ్వు నేను వచ్చినాక మాట్లాడుకోని చెప్పొచ్చు కదా.
ఆ మాట చెప్తామా, సన్న గడిచిపోతుంది. ఏం న్యూ ఇయర్కే?
New Year party.
పాలన్న స్పెషల్ అంటున్నా, అందరు మంచి.
అందరికి, నీకు ఒక్కరికే కాదు, అందరికి.
ఊరందరికి, ఎన్ని ఊర్లు ఉంటే అన్ని ఊర్లకి.
ఎన్ని ఊర్లు ఉంటే అన్ని ఊర్లు కాదు, మూడు ఊర్లలో ఎంతో ఎవరెవరు పాలు, ఏయ్!
పాలు పోసేటోళ్ళకి, పాలు పోసేటోళ్ళకి.
పాలు పోసేటోళ్ళు, పాలు పోసేటోళ్ళకి.
మందాది. పాలన్నా, పాలన్నా.
ఏ?
పాలన్న కొత్తగా ఎంత పెట్టింటే ఎప్పుడు మళ్ళీ మనం ప్రతిసారి ఇలేదే.
ప్రతిసారి ఇచ్చారు. అప్పుడు ఇయ్యకుండా
ఇప్పుడు వచ్చి వచ్చిందని.
ఏంది నన్ను దొబ్బుతుంది? ఏంది రౌడీది? ఏంది ఎట్లా దొబ్బుతుంది?
సర్లే, నువ్వు అడిగిపోయే.
ఆ.